ఈరోజు కడప జిల్లా కడప టౌన్లో మా బలిజల ఆరాధ్య దైవము శ్రీకృష్ణదేవరాయలు వర్ధంతి శుభ సందర్భంగా ఈరోజు బలిజలు, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ వచ్చి భారీగా నివాళులు అర్పించడం జరిగింది. మా ఆరాధ్య దైవం, మా బలిజోళ్ళకు ఇంటి దేవుడు. ఇప్పుడు జనరల్గా మనిషికి ఎలా ఇంటి దేవుడు ఉంటాడో అట మా బలిజోళ్ళందరికీ ఇంటి దేవుడు శ్రీకృష్ణదేవరాయలుగా కొలుచుకుంటున్నాము. ఈయన చేసిన పనులు ఎప్పుడో 500 ఏళ్ళ కిందట చేసిన పనులే ఈరోజు ఉపాధి హామీ కానీ ఈరోజు ఇచ్చే పథకాలన్నీ కూడా అప్పుడు 500 కిందనే మా శ్రీకృష్ణదేవరాయలు పెట్టినారు. ఆయనకు ఎప్పటికీ మర్చిపోలేమని ఆయన్ను ప్రతిరోజు స్మరించుకుంటూ ఈ ఆంధ్రదేశ ప్రజలు ఎంతో ఆయన్ను కొలుచుకుంటూ ఒక ఆరాధ్య దైవంగా కొలుచుకుంటూ ఆయనకి నివాళులు అర్పించుకోవడము, మేము నివాళులు అర్పించుకోవడం ఈరోజు జనసేన తరపున చాలా ఆనందంగా ఉన్నది. ఈరోజు కడప టౌన్లో జనసేన తరపున నివాళులు అర్పించడం జరిగింది. ఇలాంటి నివాళంగా ఎన్నో చేయాలని, అలాగే మేము ఈ కూటమి ప్రభుత్వంని ఒకటే కోరుతున్నాము, ఆయన జయంతి రోజు అధికారికంగా ప్రకటించాలని మేము వేడుకుంటున్నాము. ఎందుకంటే ఎవరెవరికో అధికారంగా ఉన్నది, ఇలాంటి పనులు చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఈయన అధికారంగా ప్రకటించి జయంతి రోజు అధికారంగా ప్రకటించాలని ఆ కూటమి ప్రభుత్వంలో కోరుకుంటాను. అలాగే మా జనసేన నాయకుడిని చంద్రబాబు నాయుడు, మోడీ గారిని అందరినీ కోరుకునేది ఏంటంటే అధికారికంగా ప్రకటించాలని మా మనవి జన సైనికుల తరపున. ఇది కడప. నా పేరు తుంగ రమణయ్య.
రాళ్లతో కప్పబడిన రాయలసీమను రత్నాల సీమగాను, మరి కరువు సీమను కూడా ఎన్నో వేల చెరువులు తవ్వించి సాగునీరుగాను తాగునీరుగాను రాయలసీమ సుభిక్ష ప్రదేశంగా తీర్చిదిద్దినటువంటి మహనీయుడు మహారాజు చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. ఆయన వర్ధంతిని కడప నగరంలో శ్రీకృష్ణదేవరాయల సర్కిల్లో ఈరోజు ఇంత అద్భుతంగా జరుపుకుంటున్నామంటే నిజంగా సంతోషం. మరి కడప నగరంలో అనాది కాలంగా మరి శ్రీకృష్ణదేవరాయల జయంతి వర్ధంతులు కానీ పట్టాభిషేకాలు కానీ మరి బలిజ, కాపు, తెలగ ఒంటరులే ఎక్కువ సంఖ్యలో పాల్గొనేవాళ్ళు. ఈసారి ఈ వర్ధంతికి నిజంగానే అన్ని పార్టీలు ఏకమై ఈరోజు ముక్త కంఠంతో ఈరోజు వచ్చి శ్రీకృష్ణదేవరాయలు నిరాజులు పలుకుతున్నారంటే నిజమైన రాజకీయ, నిజమైన చక్రవర్తి విలువ ఈరోజు అందరికీ తెలిసింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా రావడం, మరి శ్రీకృష్ణ దేవరాయల్ని వర్ధంతిని ముఖమ్మడిగా నివాళులు అర్పించడం చూస్తే నిజంగా సంతోషంగా ఉంది. నిజమైన రాజు సామాన్య ప్రజల జీవన ప్రమాణాలు అంతర్లీనంగా అధ్యయనం చేసి మరి ఇటువంటి కరువు సీమను, ఇటువంటి రాళ్ల సీమను రత్నాల సీమగాను మరి సాగునీటి తాగునీటి తీర్చిదిద్దేటువంటి మహనీయుడు మహా చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు. మరి ఇప్పుడు వరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మరి ఇప్పుడు పాలించిన పాలకులు మరి ఈ దేశాన్ని అయితేనేమి, ఈ రాష్ట్రాన్ని అయితేనేమి ప్రజలను, పేద ప్రజలను పేద ప్రజలుగానే ఉన్న సంపన్నులు సంపన్నుగా జరిగిపోతుంది. మరి ఇటువంటి రాజకీయ చతురత మరి పేదల పట్ల ఉన్నటువంటి ఆయన తీసుకున్న అంతర్లీన అధ్యయనాన్ని ఇటువంటి పాలకులు అందిపుచ్చుకొని వాటి శ్రీకృష్ణదేవరాయలు ఆనాడు ఆ పేద ప్రజల కోసం శ్రీకృష్ణదేవరాయలు ఆ పాలన చేస్తే ఈనాడు మా అధినాయకుడు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మరో శ్రీకృష్ణదేవరాయల పాలన తలపించే విధంగా సామాన్య ప్రజలకైతేనేమి మరి ఈ సాగునీటిలో అయితేనేమి మరి వాళ్ళందరికీ కూడా అంతర్లీనంగా అధ్యయనం చేసిన వ్యక్తి మహనీయుడు, యావత్ భారతదేశం కీర్తించబడే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ఇటువంటి రాజసాన్ని అందరూ రాజకీయ పాలకులు, అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలుసుకొని సామాన్య ప్రజల కోసం పనిచేయాలని చెప్పి శ్రీకృష్ణ దేవరాయల ఉన్నతిని, ఆయన ఖ్యాతిని మరొకసారి కీర్తించబడే విధంగా అందరు నాయకులు చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు గోగు లక్ష్మీ భరత్, మైదుకూరు నియోజకవర్గం. ఈరోజు శ్రీకృష్ణదేవరాయ 496వ వర్ధంతి సందర్భంగా పార్టీలకు అతీతంగా బలిజ, కాపు, ఒంటరి తెలగ అందరూ కూడా చాలా ఘనంగా ఈరోజు వర్ధంతి వేడుకలను కడప జిల్లా నడిబొడ్డున కృష్ణా సర్కిల్ నందు చేయడం జరిగింది. అదేవిధంగా రాయలసీమను రత్నాలసీమగా చేసినటువంటి రాజు శ్రీకృష్ణదేవరాయలు, ఆయన మా సామాజిక వర్గానికి చేరడం మేము చాలా సంతోషంగా ఉన్నాం. అదేవిధంగా ఆయన వారసునిగా ఈరోజు మా జనసేన అధినేత సంక్షేమ పథకాలను కూడా అదేవిధంగా తీసుకురావడం చాలా గణనీయం. కాబట్టి ఈరోజు కృష్ణా సర్కిల్ నందు శ్రీకృష్ణదేవరాయ వర్ధంతి చాలా ఘనంగా జరగడం జరిగింది.